Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, నిరుద్యోగులకు అతిపెద్ద గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. SSC GD constable ఉద్యోగాలకు సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్ని ఎప్పుడు విడుదల చేస్తారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తారనేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. క్యాలెండర్ని అయితే విడుదల చేయడం జరిగింది. ఈ పీడిఎఫ్ లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. స్టార్టింగ్లోనే SSC GD constable షెడ్యూల్ అనేసి ఒక లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు పూర్తి వివరాలన్నీ చదువుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. పీడిఎఫ్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని. ఫ్రెండ్స్, SSC GD constable ఉద్యోగాలకి కేవలం టెన్త్ క్లాస్ పాస్ అయినటువంటి అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇరవై వేలకు పైగానే వేకెన్సీస్ అయితే ఉంటాయన్నమాట. ఇరవై నుంచి ముప్పై వేల వరకు వేకెన్సీస్ ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ క్యాలెండర్కి సంబంధించినటువంటి డేట్స్ వివరాలన్నీ తెలుసుకున్నాం. పూర్తి వివరాలకు వెళ్లే ముందుగా SSC GD constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్స్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే అందించడం జరుగుతోంది. సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో Telugu medium, English medium both లాంగ్వేజెస్లో classes ఉంటాయి. ఫ్రెండ్స్, యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీ మొబైల్లోనే యాప్ని ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. Student friends, S S C G D constable సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో ఉందన్నమాట. ఇక్కడ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి ఎగ్జామినేషన్ క్యాలెండర్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ కూడా వచ్చిందనమాట. ఇందులో డేట్స్ అన్ని ఇచ్చారు. నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తారు, నేమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఎప్పుడు, date of advertisement, closing date ఎప్పటి వరకు అప్లై చేసుకోవచ్చు, అలాగే date or month of exam అంటే ఎగ్జామ్స్ని ఎప్పుడు నిర్వహిస్తారనేసి ఇక్కడ వివరాలన్నీ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ల వివరాలన్నీ ఇచ్చారు. మీరు ఈ పీడిఎఫ్ని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ SSC GD constable ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ నైన్త్ నెంబర్ అయితే ఉందన్నమాట. Constable G D in Central Armed Police Forces అనేసి ఇవ్వడం జరిగింది. చూడొచ్చు మీరు. ఈ కానిస్టేబుల్ జీడీ నోటిఫికేషన్ వచ్చి ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున అయితే విడుదల చేస్తారండి. ఆగస్టు ఇరవై ఏడవ తారీఖున నోటిఫికేషన్ విడుదల చేస్తారు. అదే రోజు నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎస్ఎస్సి అఫీషియల్ వెబ్సైట్లకు వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు నుంచి అక్టోబర్ ఐదవ తారీఖు వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కేవలం పదవ తరగతి పాస్ అయితే చాలు. ఎగ్జామినేషన్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఉంటుంది. అలాగే తెలుగు లాంగ్వేజ్లో కూడా కానిస్టేబుల్ జీడీకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ని నిర్వహిస్తారండి. కానీ ఎగ్జామ్స్ ఎప్పుడు నిర్వహిస్తారంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి నెలల్లో ఈ ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుందనేసి కూడా ఇక్కడ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. జనవరి ఫిబ్రవరి నెలల్లో పరీక్షలను కూడా నిర్వహిస్తారు. ఫ్రెండ్స్, మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కానిస్టేబుల్ జీడీకి సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ని తీసుకునేసి ఇప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.